ఏపీలో నేరాలు, ఘోరాలు వగైరా అంశాలపై డీజీపీ ద్వారకా తిరుమలరావు శనివారం ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
ప్రొఫెషనలిజం చూపించి వృత్తి కౌశల్యాలు సరిగా మెరుగుపరుచుకొని అన్ని హెడ్స్ ఆఫ్ క్రైమ్ అయితేనేమి, లా అండ్ ఆర్డర్ విషయం మెయింటెనెన్స్లో కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక వివిఐపి బందోబస్తు కానీ లేకపోతే క్రౌడ్ కంట్రోల్ కానీ చేస్తున్నప్పుడు అక్కడ కొంతకాలంగా వాడకుండా పెట్టినటువంటి mobile control room Falcon vehicles వాడటం, వాటిల్ని అక్కడ అదే ప్రాంతంలో డ్రోన్స్ ఫ్లై చేయడం ద్వారా రియల్ టైం ఏం జరుగుతుందో అక్కడ ఆ బందోబస్తు చేస్తున్నటువంటి ప్రదేశం అయితే మీ విఐపి ఏరియా కానీ లేదా చుట్టుపక్కల ప్రాంతాలు ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు గమనించుకొని దాన్ని కూడా అదే ఫాల్కన్ వెహికల్ ద్వారా చూడటం. అలానే ఏదైనా చిన్న శాంతి భద్రత విషయంలో ప్రాబ్లం అవుతుంది అనుకున్నప్పుడు ప్రాపర్ మాకున్నటువంటి ఎక్విప్మెంట్ వాడుకోవటం, అంటే వెళ్ళి అక్కడే రాళ్ళు పడితే మన పోలీసులు పరిగె పరిగెత్తుకోకుండా వాళ్ళకని ప్రాపర్ రైట్ గేర్తో అక్కడికి వెళ్ళటం. సో ఈ విధంగా ప్రొఫెషనలిజం ఎక్కడెక్కడ చూపిస్తూ క్రైమ్ కంట్రోల్ చేస్తూ శాంతి భద్రతల్ని కాపాడటంలో ఏ విధంగా రాజీ లేని పోరాటం చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు కొన్ని వివరాలు చూపిస్తాను, how we did our job అని. This one, yeah. So crime comparative statement చూసినప్పుడు ఒక మూడు హెడ్స్లో పెరిగింది. ప్రాపర్టీ అఫెన్సెస్ మార్జినల్గా పాయింట్ టూ పర్సెంట్, అంటే ఒక పర్సెంట్ కన్నా తక్కువ, జీరో పాయింట్ టూ పర్సెంట్ పెరగడం జరిగింది. సైబర్ క్రైమ్స్ మాత్రం విపరీతంగా పెరిగింది, మీరు చూస్తూ ఉన్నారు, థర్టీ ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఇది ఒక విధంగా మేము పెద్ద ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు, మేము పెద్ద కంగారు ఆందోళన చెందేటువంటి విషయం కాదు. ఎందుకంటే సైబర్ క్రైమ్ అనేది మిగతా హెడ్స్లో క్రైమ్ తగ్గుతూ ఉంది, సైబర్ క్రైమ్ పెరగటం అనేది ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా భారతదేశంలో చూసుకుంటే ప్రతి చోట కూడా పెరుగుతూ ఉంది. We are happy that the people are coming and giving complaints. అంటే చిన్న చిన్న విషయాలు కూడాను, వేధింపుల విషయం దగ్గర నుంచి ప్రతి చిన్న విషయం కూడాను they are coming and giving complaints to us. So అది ఒక విధంగా శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. దీని క్రైమ్ జరగటం ఒకటైతే, క్రైమ్ రిపోర్ట్ చేయకపోవటం ఇంకొకటి. అంటే చాలామంది అది ఇష్టం లేకనో లేకపోతే మొహమాటపడి హెజిటేషన్తో రాకపోవటం కంప్లైంట్ చేయడానికి ఒకటైతే, వాళ్ళు కంప్లైంట్ చేశాక రిజిస్టర్ చేయకపోవడం అది మా తప్పు అవుతుంది అఫ్ కోర్స్. అది ఈ రెండు స్థాయిల్లో కూడా జనరల్గా సైబర్ క్రైమ్ సప్రెస్ అవుతూ ఉంది. సో అది ఈసారి కొంచెం ఫ్రీగా వాళ్ళు రావడం, మేము రిజిస్టర్ చేయడం జరుగుతూ ఉంది. సో ముప్పై నాలుగు శాతం పెరిగింది, which is big number. అయినప్పటికీ మేము పెద్దగా దీని గురించి వర్రీ అవ్వట్లేదు, ఎందుకంటే మీకు తెలుసు, దాని గురించి మళ్ళీ కాసేపు చర్చిస్తాము. అదేవిధంగా ఎన్డీపీఎస్ యాక్ట్స్ కేసెస్ అంటే గాంజా కేసులు పెరిగినాయి, అంటే డిటెక్షన్ పెరిగింది, ఎక్కువ కేసులు పట్టుకుంటున్నాం. సో దాని గురించి కూడా మేము పెద్దగా ఆందోళన చెందట్లేదు, ఎందుకంటే చిన్న కన్సంప్షన్ దగ్గర నుంచి అది ఎన్ని గ్రాములైనా కిలోలైనా ఎక్కడైనా మనిషి ఎక్కడ దొరికినప్పుడు, అది పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, అది దొరికినప్పుడు అది రవాణా చేస్తున్న వాళ్ళు కావచ్చు, దాన్ని మేము సీరియస్గా తీసుకుంటాము. అందుకని కేసులు ఎక్కువ కట్టడం జరిగింది. సో ఇది కూడా మేము పెద్దగా ఆందోళన చెందట్లేదు. కానీ ప్రాపర్టీ క్రైమ్ ఆఫ్ కోర్స్ దో తక్కువ ఉన్నప్పటికీ అది కొంచెం ఆందోళన చెందే విషయం. బట్ ఓవరాల్ క్రైమ్ చూడండి మీరు, ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ తగ్గింది.